మీ పేరన్నా?
మోహన్ నాయక్, బుడ్డెగాన తాండా, మర్కిల్ మండలం.
ఏం చేస్తారండి?
వ్యవసాయం చేస్తాం.
ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు చూశారు, అయిపోయింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది? ప్రధాన పార్టీలో ఏ ఏ పార్టీలు తలపడే అవకాశం ఉంది?
ఇక్కడ bjp, congress తలపడే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ పబ్లిక్ bjpకే మొగ్గు చూపేటట్లు ఉన్నారు.
అంటే bjp తరఫున ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది ఇక్కడ?
శాంతికుమార్
శాంతికుమార్ గారు గెలుస్తాడు ఆయన? శాంతికుమార్ పోటీ చేస్తే
గెలిచే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. 90% గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ చేసిన పథకాలు ప్రజలకు అందరికీ అందుతున్నాయి కాబట్టి, మనకు ప్రొటెక్షన్ ఇలా మన దేశానికి మంచిగా ఉంది కాబట్టి ఇంకా అతనికి వేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా congress పార్టీకి అయితే తక్కువ ఛాన్సెస్.
ఓకే. ఇప్పుడు శాంతికుమార్ గారు మంచి వ్యక్తేనా?
మంచి వ్యక్తి, మంచి వ్యక్తి.
అందుబాటులో ఉంటారా?
ఉంటారు,
ఏమైనా ఇబ్బంది వస్తే ఆర్థిక సాయం లాంటివి ఏమైనా చేస్తారా?
చేస్తారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏడా ఏమైనా యాక్సిడెంట్లు అయినా సరే హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా అతనికి తోచిన సాయం చేస్తాడు, ఆర్థికంగా అయినా సరే.
ఓకే. యూత్లో ఎటువంటి క్రేజ్ ఉందండి ఆయనకు? యూత్లో
యూత్లోనే మంచిగా ఉంది. క్రీడలకు ఎక్కువ సపోర్ట్ చేస్తాడు కాబట్టి అతనికి మంచి క్రేజ్ ఉంది యూత్లో.
ఫాలోయింగ్ ఉందా మంచిగా?
మంచి ఫాలోయింగ్ ఉంది. గెలిచే అవకాశాలు 99% ఉన్నాయి.
ఓకే. bjp బలంగా ఉందా ఇక్కడ?
బలంగా ఉంది. ఎంపీ పార్లమెంట్ ఎన్నికలైతే బలంగా ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు అంటే ఇంకా స్టేట్ వైజ్గా ఆలోచన చేస్తారు, కానీ ఇది సెంట్రల్ కాబట్టి bjpకే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు పబ్లిక్ ఇట్లా.
ఇప్పుడు ఎటువంటి సమస్యలు ఉన్నాయండి ఇక్కడ ప్రధానంగా మీ జిల్లాలో?
జిల్లాలో అంటే సమస్యలు ఇంకా చాలానే ఉన్నాయి అనుకో. ఇంకా
ఓకే. ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మీ డిగ్రీ కాలేజ్ ఏమైనా రావాలా ఇక్కడ?
డిగ్రీ కాలేజీ రావాలి, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ రావాలి. ఇంతవరకు అయితే టీఆర్ఎస్ వల్ల కాలేదు. ఇంతకుముందు congress గవర్నమెంట్ ఇలా చేసింది, వాటి వల్ల ఇలా కాలేదు. ఇంకా bjp గవర్నమెంట్ చేయొచ్చు ఈసారి అయితే. ఇక్కడ bjp గెలిస్తే మాత్రం
ఇప్పుడు శాంతికుమార్ గారు పెళ్ళిళ్ళకు చావులకు తిరుగుతూ ఉంటారా?
తిరుగుతున్నాడు ఖచ్చితంగా. చావులకు పెళ్ళిళ్ళకైతే 100% తిరుగుతూనే ఉంటాడు. ఏ శుభకార్యాలు ఉన్నా, చిన్న శుభకార్యాలు ఉన్నా అటెండ్ అవుతాడు. ప్రజలలో ఉంటాడు కాబట్టి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అతనికి.
ఓకే. ఇప్పుడు వినాయక చవితి కానీ దసరా కానీ
అతనికి డొనేషన్ ఇస్తాడు, అటువంటి దానిలకు చందాలు ఇస్తాడు, వస్తాడు.
చందాలు ఇస్తారా? వస్తారా?
చందాలు ఇస్తాడు, వినాయక చవితికి ఇస్తాడు, దసరా పండుగలకు ఇస్తాడు, వస్తాడు మంచిగా. అతను మాట మనిషి అతను.
ఎంపీగా ఖచ్చితంగా మీరు లోక్సభకు పంపిస్తారా అతన్ని?
ఇంకా 100% పంపించాలి, ఇంకా పంపించాలి ఖచ్చితంగా.
ఓకే. మీ సమస్యలపై అక్కడ మీ వాణిగా వినిపిస్తారా? మీ గొంతున అవుతారా ఆయన?
అవుతారు, ఖచ్చితంగా అవుతారు. మా ప్రజల తరపుననే పోటీ చేస్తాడు, ప్రజలలోనే ఉంటాడు ఎక్కువ అతను. ప్రజల కోసమే అతను పనిచేస్తాడు, తన స్వార్థం కోసం పనిచేయడు.
ఓకే. ఎంత మెజార్టీ, ఎంత అనుకుంటారు? మెజార్టీ ఏమైనా అనుకుంటున్నారా?
ఇంకా మెజారిటీ అయితే ఇంకా మనకు అంత అవగాహన లేదు, కానీ అతనైతే గెలుస్తాడు.
గెలిపిస్తారు.